గురుకులాల్లో చదువుకోవడం అంటే గదులలో బందీగా ఉండి చదువుకోవడం కాదు. గురుకులాధిపతి విద్యార్థుల మనస్సు తెలుసుకుని ప్రకృతిలో తిప్పుతూ పాఠాలు చెప్పుతాడు. దానివల్ల వారి మనస్సులు వికసిస్తాయి. ఆ చదువు వారికి జీవితంలో అనేక రకాలుగా వినియోగిస్తుంది. మహర్షి జరత్కారుని గురుకులానికి విద్రుదుడు అనే విద్యార్థి వచ్చాడు. అతని శ్రద్ధను బుద్ధిని గురువు పరీక్షించాలి అనుకున్నాడు. 100 గోవులను ఇచ్చాడు. పాఠ్యపుస్తకాలను విప్పుగు కట్టాడు. వాటిని అడవిలో మేపుకుంటూ చదువుకోమని చెప్పాడు. 100 గోవులు 1000 గోవులయ్యాకనే గురుకులానికి తిరిగి రమ్మన్నాడు. శిష్యునికి 100 గోవులను 1000 చెయ్యడానికి 12 సంవత్సరాల కాలం పట్టింది. ఆ సమయంలో అతనికి అనేక మంది మహావ్యక్తులతో పరిచయమయ్యింది. సత్సంగం లభించింది. అంతేగాక ఎలాంటి సమస్యలు ఎదురైనా స్వయంగా ఎదుర్కోవడం అలవాటు అయ్యింది. దానివల్ల ప్రతిభ అనేక రెట్లు పెరిగింది. విద్రుదుడు 100 క్రంటి గోవులను తీసుకుని ఆనందంగా ఆశ్రమానికి వచ్చాడు. అతని ముఖం బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతుంది. ఆశ్రమంలోనే ఉండి పాఠాలు నేర్చుకున్న తోటి శిష్యుల కంటే అనేక రెట్లు అదనపు జ్ఞానాన్ని పొందాడు. బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతున్న శిష్యుని చూసి గురువు చాలా సంతోషించాడు. తన ఆశ్రమాన్ని అతనికే అప్పగించాడు. విద్రుదుడే ఉత్తరాధికారి అని ప్రకటించాడు. తాను మరొక మహత్కార్యం నిమిత్తం మరొక చోటుకు వెళ్ళిపోయాడు. గోవులను పోషించడంలోనూ గోవుల మధ్య నివసించడంలోనూ ఉన్న మహత్వల్ల జ్ఞానసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి.